న్యూఢిల్లీ వేదికగా మంగళవారం ముగిసిన రెండవ టెస్ట్ టీమిండియా 7 వికెట్ల తేడాతో వెస్టిండీస్ను ఓడించింది. ఈ విజయంతో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను టీమిండియా 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. ఈ సిరీస్లో 8 వికెట్లతో పాటు ఒక సెంచరీ చేసిన జడేజాకు player of the series award దక్కింది. అయితే ఈ సందర్భంగా మాట్లాడిన జడేజా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అశ్విన్ రిటైర్మెంట్ తర్వాత నాకు ఎక్కువ ఓవర్లు బౌలింగ్ చేసే అవకాశం లభించింది. జట్టుగా మేము బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా మెరుగైన ప్రదర్శన చేస్తున్నాం. గత 5-6 నెలలుగా మేము ఎలాంటి క్రికెట్ ఆడుతున్నామో మాకు చాలా బాగా తెలుసు. అత్యుత్తమ ప్రదర్శన పునరావృతం చేయడం జట్టుకు ఒక మంచి సంకేతం. గౌతమ్ గంభీర్ సూచనలతో నేను ఇప్పుడు 6వ స్థానంలో బ్యాటింగ్ చేస్తున్నాను. దాంతో సరైన బ్యాటర్గా ఆలోచిస్తున్నాను. గతంలో నేను 8, 9వ స్థానంలో బ్యాటింగ్ చేసేవాడిని. అప్పుడు బ్యాటర్గా నా మానసిక పరిస్థితి భిన్నంగా ఉండేది. బ్యాటింగ్ చేసే అవకాశం దొరికినప్పుడల్లా క్రీజ్లో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తున్నాను. నిజాయితీగా చెప్పాలి అంటే నేను రికార్డులను అస్సలు పట్టించుకోను. నా జట్టును గెలిపించడానికి బ్యాట్, బంతి రెండూ కూడా నాకు ఎంతో సహాయపడతాయి. వాటి మీదే నేను ఎక్కువగా ఫోకస్ పెడతాను. నేను ఎల్లప్పుడూ ఆల్రౌండర్గా రాణించాలనుకుంటాను. అది నా మనసుకు ఎంతో నచ్చిన విషయం. బ్యాట్, బంతితో రాణించకపోతే నా విలువను ప్రతిబింబించద్దని నేను భావిస్తాను. అయితే జట్టు కోసం నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. నా 100% ఇస్తాను. ఇది నా మూడో man of the match series. అయితే ఇక ఈ అవార్డు అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకన్నా ఏం చెప్పగలను? అయితే అశ్విన్ రిటైర్ అవ్వడం వల్ల బహుశా నాకు ఈ పునర్వైభవం వచ్చిందేమో అనిపిస్తోంది. అందరూ సహకరిస్తేనే నాకు ఇది దక్కింది అంటూ పేర్కొన్నాడు.